ఇవాళ ఒక మాస్క్ పట్టుకొచ్చాడు, N95 mask పెట్టుకొచ్చి, డాక్టర్ గారు ఈ 195 N95 mask పరిపాలన దగ్గర NSTL దాటిన తర్వాత కారు అయితే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అడిగాడు ఒకడు కానిస్టేబుల్. నేను అన్నాను, ఇది నా లోన్ కట్టడానికి తీసుకున్నానండి, కట్టేస్తానండి. ఆ లోన్ అమౌంట్ నేను ఆల్రెడీ బజాజ్ రోజు నెల నెల కడుతుంటే నేను రాత్రి పాలు కష్టపడి సంపాదించి డబ్బులు జాగ్రత్త తీసుకొని కడితే డబ్బులు లాగేసుకున్నారండి. నా సెల్ ఫోన్ తీసుకుని విసిరేసి నా కారులో 2 విస్కీ బాటిల్ ఏవో పెట్టేశారండి. పెట్టేసి నువ్వేమో టీడీపీ కార్యకర్తవట అన్నారు. నేను టీడీపీ కార్యకర్త, నేను ఎందుకు నన్ను ఎందుకు దొబ్బుతున్నారండి? ఇంటికి 10 ఫోన్లు అండి, రోజుకి 20-30 ఫోన్లు అండి. ఎవరి ఫోన్లు తెలుసండి. మరి 5 రూపాయలు మాస్క్ కోసం సస్పెండ్ అవుతారా నా కొడుకు అనుకుని ఫోన్లు, అన్ని ఫోన్లు అలా అవే. అప్పుడు ఏం చేయాలి మనిషి? నేనేం చేశాను ఆఖరికి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పోలీసు వాళ్ళు ఆ రోజు నా డబ్బులన్నీ దొబ్బేశారండి, నా బట్టలు చింపేశారండి. ఇగో చింపేసి నేనంటే తాగేసంటే బట్టలు తిరుగుతున్నంట. లారీకి తోసేద్దాం అనుకున్నారు సిఐ ఎవరో ఎస్ఐ పోతాను పోలీసులు. మా అబ్బాయి బండి తీసుకెళ్లి అక్కడ పోతాను పోలీసులు పెట్టేశారండి. వాళ్ళు పోలీసులు అయితే కారులో వస్తారు, లేకపోతే రక్షాలు వస్తారా, ఎవడో అంట స్కోడాలు వచ్చారట. మా అబ్బాయి బండి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు అడిగితే అంటున్నారు, ఎవరు తీసుకొచ్చారో తీసుకురామంటున్నారు నన్ను. నేనన్నాను, సార్ ఎవరో నాకేం తెలుసు సార్, బండి అక్కడ ఉంది కదా ఇచ్చాను సార్ అంటే వాళ్ళని ఎవరు తీసుకురామంటే నేను మళ్ళీ అప్పుడు కూడా కొట్టారు సార్. ఇవన్నీ డబ్బులే, ఇవన్నీ డబ్బులే సార్. కొడితే నేను అప్పుడేం చేశారు, బాగా కొట్టారు సార్, నన్ను బాగా కొట్టారు, అన్ని చేశారు సార్.
సార్ ఇప్పుడు టెస్ట్ అయిపోయి చేశారండి.
నాకేముంటుంది సార్, వీళ్ళేం చేస్తారంటే ఇటు పెద్ద టెర్రరిస్టు ఆ కేసులు పెడుతున్నారు sir. Pothan police station CI, SI వీళ్ళందరూ నాకు 10 లక్షలు ఇవ్వాలి సార్. నా క్యాష్ కొట్టేశారు సార్, బండి అంతా దోషిస్తున్నారు. కావాలంటే మీరు రికార్డు చూసుకోండి, నా కారు అంతా లాగించుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు సార్?
నేను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తారట, పిచ్చోడినట. పట్టుకో.